హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముంచుకొస్తున్న మరో తుఫాన్ ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల 26 నుండి మళ్ళీ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఉష్ణోగ్రతలు కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు దక్షిణ మధ్య బంగాళాఖాతంలో నవంబర్ 23వ తారీఖున భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం మరింత బలపడి 26వ తేదీ కల్లా ఇది తుఫానుగా బలపడే అవకాశాలు ఉన్నాయని, ఇది తమిళనాడులో కానీ లేక ఇటు దక్షిణ కోస్తాంధ్రలో కానీ తీరం దాటే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మరో 2-3 రోజుల్లో ఇది ఎక్కడ తీరం దాటేది స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఎక్కువ శాతం ఇది దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటే అవకాశాలు కనబడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రైతులు తమ వరి కోతలు నవంబర్ 25 లోపల పూర్తి చేసుకోవాలని, లేకపోతే తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ 26 నుండి ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నవంబర్ 26, 30 మధ్యలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నవంబర్ 20 నుండి నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో కూడా భారీ వర్షాలు నవంబర్ 20 తర్వాత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ తుఫాన్ ఇటు దక్షిణ కోస్తాంధ్రలో తీరం దాటితే మాత్రం ఏపీ వ్యాప్తంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమలో కూడా నవంబర్ 26 తర్వాత నుండి వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నవంబర్ 23వ తారీఖున అల్పపీడనం ఏర్పడి నవంబర్ 27వ తారీఖు కల్లా ఇది తుఫానుగా బలపడే అవకాశాలు ఉన్నాయని, ఇది తీవ్ర తుఫానుగా కూడా మారే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాన్ కోస్తాంధ్రలో తీరం దాటితే మాత్రం చాలా చోట్ల అల్లకల్లోలం చేసే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉంటే కొంత నష్టాన్ని తగ్గించవచ్చని, లేకపోతే ఈ తుఫాను వల్ల తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర, చెన్నై సమీపంలో ఇది తీరం దాటే అవకాశాలు కనబడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో ఇటు ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని, రాత్రిపూట చలి తీవ్రత కూడా పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో నవంబర్ 26 నుండి వర్షాలు మొదలయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.